హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. పాలకూర తినటం అస్సలు ఇష్టం లేని పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పోషకాలన్నీ కూడా చాలా అందుతాయి. నేనైతే మా పిల్లలకి లంచ్ బాక్స్లో తరచూ చేసి పెడుతూ ఉంటానండి, చాలా ఇష్టంగా తింటారు. బాక్స్ కూడా ఖాళీ అయి వస్తుంది. మరి ఈ రెసిపీ నేర్చేసుకుందాము, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయటం వల్ల ఫ్లేవర్స్ అన్నీ రైస్కి చాలా బాగా పడతాయండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపటలాడే వరకు వేయించుకోవాలి. మనం చేస్తున్నది గార్లిక్ స్పినాచ్ కార్న్ రైస్ కాబట్టి గార్లిక్ ఎక్కువే పడుతుందండి. బాగా ఫైన్గా చాప్ చేసుకొని వెల్లుల్లి వేసుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు మనకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఫైన్గా చాప్ చేసుకున్న పాలకూర వేసుకోవాలి. నేను 2 కట్టలు తీసుకున్నానండి. మనం తీసుకున్న రైస్ని బట్టి పాలకూర వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మనం తీసుకున్న రైస్ని బట్టి వేసుకోవాలి. నేనైతే 2 కప్స్ రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు మనకు పాలకూర ఉడకటానికి వాటర్ ఏమి స్పెషల్గా అవసరం లేదండి. దీంట్లో వాటర్ స్వతహాగానే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ మనకి పాలకూర ఉడకటానికి సరిపోతుంది. పాలకూర చప్పగా లేకుండా రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. అంటే మనం రైస్ని బట్టి ఉప్పు ఇప్పుడే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పాలకూర వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్తోనే మనం ఉడికించుకోవాలి. ఎక్సెస్ వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి డ్రైగా అవుతుందండి. అప్పటి వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉడికించుకున్న స్వీట్ కార్న్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది ఎక్కువ టైం అవసరం లేదండి, ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి. మనం తీసుకున్న రైస్ని బట్టి పాలకూర కానీ స్వీట్ కార్న్స్ కానీ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను వచ్చేసి 2 కప్స్ క్వాంటిటీకి ఈ పాలకూరను స్వీట్ కార్న్స్ తీసుకున్నాను. సో ఇప్పుడు దీంట్లో మనము పెప్పర్ పౌడర్ వేసుకొని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇది కాస్త పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో రైస్ వేసుకోవాలి. నేను వచ్చేసి 2 కప్స్ రైస్ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నానండి. ఉడికించుకొని కాస్త పొడి పొడిలాడుతూ చేసిన తర్వాత దీంట్లో వేస్తున్నాను. కాస్త చల్లారబెట్టుకున్నాను అనమాట. వేడి వేడి అన్నం వేయట్లేదు, కాస్త చల్లారితే పొడి పొడి అవుతుందన్నమాట. సో ఆ రైస్ దీంట్లో వేసేస్తున్నాను. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
నైట్ మిగిలిపోయిన రైస్ని కూడా ఇలా చేసుకోవచ్చండి. కాకపోతే పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టకూడదు. పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే వేడన్నం చేసే పెట్టండి. అంతేనండి, tasty tasty garlic spinach corn rice ready అయిపోయింది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. మరి.